హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's DSC World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్ క్లాస్ అనేది ఎర్లీ మార్నింగ్ మీకు అందివ్వడం జరుగుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి December 31 current అఫైర్తో మీ ముందుకు రావడం జరిగింది. అలాగే మన తారక్ వాహిని TET and DSC subscribers అందరూ కూడా మన సెకండ్ ఛానల్ అయిన వాహినీస్ DSC వరల్డ్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ ఏంటంటే, చాలా ఎక్కువ మంది క్రీడాకారులు వాళ్ళు ఈ సంవత్సరంలో సాధించిన విజయాలు, అందులో ఎక్కువగా మహిళల కోసం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన కొంచెం ఇన్ఫర్మేషన్ని మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఆ మహిళ గురించి పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. అలాగే కొన్ని గేమ్స్ కొత్తగా వినబడడం జరిగింది అండ్ మొదటిసారి మనం గెలవడం జరిగింది, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే ఆ గేమ్ ఎలా ఆడతారు అనేది కూడా రాయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ఈరోజు వీడియోలో అందివ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో నిన్న నేను ఏదైతే పీడిఎఫ్ కోసం చెప్పానో చాలామంది మేము రెడీగా ఉన్నాము, 5 రూపీస్ ఏమో అంత పెద్ద అమౌంట్ కాదు, పైగా మాకు పీడిఎఫ్ అవసరం లేకపోయినా సరే మీ క్లాసెస్ కోసమైనా మేము చేస్తాము, మీరు ఫోన్పే గూగుల్ పే ఏదో చెప్పండి ఇప్పుడే చేస్తామని చెప్పి అన్నారు. సో చాలా చాలా thanks అండి మీ సపోర్ట్కి. ఈరోజు ఏదైతే December 31 current affairs చెప్తున్నానో, December 21 నుంచి 31 వరకు ఉన్న కరెంట్ అఫైర్ మొత్తం, అలాగే ఇంతకు ముందు డిసెంబర్లో జరిగిన ఇంపార్టెంట్ డేస్ డేట్స్ అన్నీ కలిపి మనకి 25 పేజెస్ అవుతుంది. ఈ 25 పేజెస్ని కూడా నేను పీడిఎఫ్ లాగా ఆల్రెడీ కన్వర్ట్ చేసేసాను. సో మీకైతే ఎవరైతే తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది నేను మీకు ఆ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? దాని ద్వారా మీరు పీడిఎఫ్ని పొందొచ్చు. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఒక వీడియో చేసి తెలుసుకుందాం. ఇందులో అయితే క్లాస్ చెప్పాలి. ఓకే, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు, ఈయన ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చారంటే మన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఆ ఇజ్రాయెల్ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన ఇజ్రాయెల్ ప్రైజ్ని అందిస్తామని వెల్లడించారు. అలాగే ఆ ప్రైజ్ అనేది శాంతి విభాగంలో ఇవ్వనున్నారు. ఇజ్రాయెల్ దేశ పౌరుడు కాని వ్యక్తికి ఇవ్వడం ఇదే తొలిసారంట అవార్డు ఇవ్వడము. సో డొనాల్డ్ ట్రంప్కి ఆ అవార్డుని ఇస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. సో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఇజ్రాయెల్ ప్రైజ్ అందిస్తామని ప్రకటించారు. ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో కాంస్యం గెలిచి పతకాల కరువుని తీర్చుకున్న తెలంగాణ కుర్రాడు అర్జున్ ఇరిగేసి బ్లిట్జ్ విభాగంలో కూడా కాంస్యాన్ని గెలుచుకొని డబుల్ సాధించాడండి. ఇందులో ఈ బ్లిట్జ్లో మహిళల్లో బిబిసారా కజకిస్తాను, పురుషుల్లో అయితే కార్ల్సన్ నార్వే, మనకి చెస్లో బంగారు పతకాలు గెలుచుకోవడం జరిగింది. ఓకేనా? మహిళల్లో అయితే బిబిసారా కజకిస్తాన్, పురుషుల్లో అయితే కార్ల్సన్ నార్వే గోల్డ్ అనేది గెలుచుకున్నారు. మన అర్జున్ ఇరిగేసికి కాంస్యం అయితే వచ్చింది. ఓకేనా? బ్లిట్జ్ విభాగంలో. ఓకే, నెక్స్ట్ బంగ్లాదేశ్కు తొలి మహిళా ప్రధాని అయినటువంటి ఖాలిదా జియా ఆమె మరణించడం జరిగింది. నెక్స్ట్ వెన్నం జ్యోతి సురేఖ ఆర్చరీ విలువిద్య క్రీడాకారిణి ఈవిడ. ఈవిడ గురించి తెలుసుకోవాలంటే వరల్డ్ కప్ ఫైనల్ 2025 ఏదైతే అక్టోబర్లో చైనా నాంజింగ్లో జరిగిందో ఆ ఆర్చరీ వరల్డ్ కప్ ఫైనల్లో కాంస్య పతకం సాధించింది. ఈ టోర్నీలో పతకం గెలిచిన ఫస్ట్ భారతీయ మహిళగా ఈవిడ చరిత్ర సృష్టించారండి. అందుకనే సపరేట్గా ఈవిడ గురించి తెలుసుకుంటున్నాము. అలాగే నవంబర్ 2025 ఢాకాలో జరిగిన పోటీల్లో మహిళల వ్యక్తిగత మరియు టీం విభాగాల్లో స్వర్ణ పతకాలు గెలిచారు. ఓకే, వెన్నం జ్యోతి సురేఖ. కానీ ఈవిడ పేరుని ఖేల్ రత్నకైతే నామినేట్ చేయలేదంట. Squash world cup 2025 ఈ గేమ్స్ అనేవి డిసెంబర్ 9 నుంచి 14 మధ్యలో చెన్నై వేదికగా జరిగాయి. హాంకాంగ్ చైనాని ఓడించి మన భారత జట్టు గెలిచింది. ఆ భారత జట్టులో సభ్యులు ఎవరంటే జోష్నా చిన్నప్ప, అనాహత్, అభయ్ సింగ్, సెంథిల్ కుమార్. ఓకే, అసలు ఏంటి స్క్వాష్ గేమ్? కొత్తగా వింటున్నాం అనుకునే వాళ్ళకి ఏం లేదు, 4 గోడల కోర్టులో చిన్న రబ్బరు బంతిని ర్యాకెట్తో కొడుతూ ఆడే ఒక వేగవంతమైన శారీరకంగా సవాలుతో కూడిన ర్యాకెట్ క్రీడ అన్నమాట ఇది. శీతల్ దేవి ఈవిడ కాళ్ళు, ఛాతీ మరియు గడ్డం సహాయంతో విల్లు ఎక్కుపెట్టి గురి చూసి కొట్టగల విలువిద్య క్రీడాకారిణి. అయితే ఈవిడికి చేతులు లేని మహిళగా ఈ ఘనత సాధించిన ప్రపంచ తొలి చేతులు లేని మహిళగా ఈవిడ చరిత్ర సృష్టించారు. అదేంటంటే 2025లో దక్షిణ కొరియాలో జరిగిన ప్రపంచ పారా విలువిద్య ఛాంపియన్షిప్లో మహిళల కాంపౌండ్ వ్యక్తిగత విభాగంలో గోల్డ్ మెడల్ గెలుపొందారు ఈవిడ. ఈవిడికి 2023లో Arjun award, Asia para Olympic committee నుంచి బెస్ట్ యూత్ అథ్లెట్ అవార్డు అందుకున్నారు. చూసారా, చేతులు లేకుండా విలువిద్యలో ఎంత బాగా రాణించగలిగారు ఆవిడ. ఆవిడ పట్టుదల, ధైర్య సాహసాలు అనేవి మనకి కొంచెమైనా రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ 2025 ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు పాకిస్తాన్ అండ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో హైబ్రిడ్ మోడల్లో ఈ 2025 ICC పురుషుల ఛాంపియన్స్ జరిగింది. అందులో ఇండియా గెలిచింది. రన్నరప్ ఎవరంటే న్యూజిలాండ్. ఎందుకంటే వార్తల్లో ఇవ్వడం జరిగింది కాబట్టి ఫిబ్రవరిలో జరిగినా సరే దాన్ని మరొకసారి చెప్పడం జరిగింది.
2025 ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ నవంబర్ 2, 2025 ముంబైలో జరిగింది. రన్నరప్ దక్షిణాఫ్రికా, విజేత భారత్. దక్షిణాఫ్రికాని ఓడించి మన భారత మహిళల జట్టు గెలుపొందడం జరిగింది. నవంబర్ 2న ముంబైలో జరిగింది. నెక్స్ట్, మహిళా చెస్ ప్రపంచ కప్ 2025 జూలై 5 నుంచి 29 వరకు ఈ గేమ్స్ అయితే జరిగాయండి. ఎక్కడ అంటే బటుమి, జార్జియాలో జరిగాయి. మహిళా చెస్ ప్రపంచ కప్ 2025 July 5 to 29 వరకు జార్జియాలో జరిగాయి. విజేత ఎవరంటే దివ్యా దేశ్ముఖ్, మన ఇండియానే. రన్నరప్ కూడా కోనేరు హంపి, మన ఇండియానే. థర్డ్ టాన్ జోంగి, చైనా. ఇద్దరు భారతీయ వ్యక్తులు తలపడి అందులో మన భారత మహిళ గెలుపొందడం అనేది చెప్పుకోదగ్గ విషయం. నెక్స్ట్, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం నాలుగో స్థానానికి చేరుకున్నాం అన్నమాట కేంద్రం ప్రకటించింది. మొదటి మూడు స్థానాల్లో అమెరికా, చైనా, జర్మనీ ఉన్నాయి. సో తొందరలోనే జర్మనీని కూడా వెనక్కి నెట్టి మనం థర్డ్ ప్లేస్కి వస్తామని ప్రధాని మోదీ గారు ఆశాభావం వ్యక్తం చేశారు. నెక్స్ట్, బ్రెయిన్ గెయిన్ అనే భారత పథకం. ఈ బ్రెయిన్ గెయిన్ అనే భారత పథకం ఏంటంటే, ఎవరైతే ప్రవాస భారతీయ నిపుణులు ఉన్నారో, విదేశీ ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళని మనం భారీ వేతనాలతో ఆకర్షించడానికి, అలాగే వాళ్ళు పరిశోధన పరిశీలన జరపడానికి మనం అమౌంట్ ఇస్తాము, మీరు రండి ఇలా చెప్పి వాళ్ళని ఆకర్షించే పథకమే బ్రెయిన్ గెయిన్ భారత పథకం అన్నమాట. ఓకే, నెక్స్ట్, పౌర హెలికాప్టర్ ధ్రువ్ ఎన్జీ. ఎన్జీ అంటే నెక్స్ట్ జనరేషన్ అండి. ఇది సేవలకి సిద్ధమైందని పౌర విమానయాన మంత్రి కె రామ్మోహన్ నాయుడు గారు తెలియజేయడం జరిగింది. సో ఇక్కడితో మనకి 2025 కరెంట్ అఫైర్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే డిసెంబర్ 31st ఆ ఇయర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ రేపటి నుంచి మనం 2026 జాన్యురీ కరెంట్ అఫైర్ని స్టార్ట్ చేసుకుందాం. అలాగే December 21st to 31st and అలాగే డిసెంబర్ డేస్ అండ్ డేట్స్, డిసెంబర్లో జరిగిన ఇంతకు ముందు జరిగిన కొన్ని ముఖ్యమైన విషయాలు, ఇవన్నీ కూడా 25 పేజెస్తో హై క్వాలిటీతో మీకైతే పీడిఎఫ్ని తయారు చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్ని కావాలనుకునే వాళ్ళు నేను మీకు ఏ విధంగా అది పొందాలి అనేది తెలియజేస్తాను మరొక వీడియోలో. Okay friends, thank you.